హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి నేను శుభాలు తెలియజేస్తున్నాను. ఇది దేవుని యొక్క ప్రవచనము. ఈరోజు దేవుని యొక్క ప్రవచనము, దేవుని యొక్క ప్రవచనం అంటే దేవుని యొక్క వాక్కు. అనేక మంది మాకు రెస్పాండ్ అవుతూ ఉన్నారు. ఈ యొక్క ప్రవచన వాక్కును చూసి చాలా మంది బలపడుతూ ఉన్నారు. అనేక మంది వారు మరలా మమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నారు. దేవునికి మహిమ కలుగుగాక. నిజంగా అండి, ఈ యొక్క ప్రవచన వాక్కు ద్వారా అనేక మంది బలపడుతున్నారు. చూడండి, ఈరోజు దేవుని యొక్క ప్రవచనము యాకోబుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 26వ వచనము. ప్రాణము లేని శరీరం ఎలాగో మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది, క్రియలు లేని విశ్వాసము మృతము. చూడండి, చాలామంది చెప్తా ఉంటారు ఏంటంటే, ఈ కార్యంలో నేను విశ్వాసం ఉంచాను కానీ ఈ యొక్క జాబ్ నాకు రాలేదు. నేను జాబ్ ఇస్తున్నా, దేవుడు నాకు జాబ్ ఇస్తాడని నేను నమ్ముతున్నాను కానీ నాకు జాబ్ రావట్లేదు. నేను బిజినెస్లో ఎదగలేకపోతున్నాను, అనేకమైన విషయాల్లో నేను తప్పిపోతున్నాను చాలామంది చెప్తా ఉంటారండి. కానీ బైబిల్ సెలవిస్తుంది, క్రియలు లేని విశ్వాసము మృతము. కొంతమంది ఉంటారండి, ప్రార్థన చేసినంతసేపే విశ్వాసం ఉంటుంది కొంతమందికి. ప్రార్థన అయిపోయిన తర్వాత దేవుడి కార్యం జరిగిస్తాడో లేదో, అది జరుగుతుందో జరగదో. విశ్వాసము లేకుండా దేవుని యొద్ద నుండి ఏ కార్యమును మనం పొందుకోలేము. నీకు విశ్వాసం ఉందంటే మాత్రమే కాదు, విశ్వాసము క్రియలతో కూడినదై ఉండవాలి. మీకు క్రియలు లేకుండా మీరెంత విశ్వాసం ఉంచినా కానీ మీ విశ్వాసము దేవుని ఎదుట సరైనది కాదు. మీరు క్రియలతో కూడా మీ విశ్వాసము దేవుని పైన ఉంచినప్పుడు దేవుని యొక్క కార్యాన్ని మీరు చూస్తారు. మీరు అనుకుంటున్నారు, ఎందుకు ప్రాఫెట్ గారు మా జీవితంలో ఇంకా కార్యాలు జరగట్లేదు, ఎందుకు మా జీవితంలో ఇంకా దేవుని యొక్క కార్యాలు జరగకుండా ఇంకా పెండింగ్లో ఉంటున్నాయని మీరు అంటుండొచ్చు, అనుకొని ఉండొచ్చు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు ఏంటంటే, మీకు విశ్వాసం ఉంది కానీ మీ విశ్వాసములో క్రియలు లేవు. క్రియ అంటే ఏంటంటే అండి, ఖచ్చితంగా నిఖచ్చితంగా దేవుని కార్యం జరుగుతుందని విశ్వసించడం, అదే క్రియ. ఒకసారి ప్రార్థించినప్పుడు ఎస్ దేవుడు జరిగిస్తాడు అని విశ్వసించడము, ప్రార్థన అయిపోయిన తర్వాత ఇది జరుగుతుందో లేదో, ఈ కార్యం మాకు జరుగుతుందో లేదో అని అవిశ్వాసంతో ఉండడము, ఇది విశ్వాస సంబంధమైన క్రియలు కావు. కానీ బైబిల్ సెలవిస్తుంది, ప్రాణము లేని శరీరం ఎలాగ మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. ఒకవేళ మీకు గనక క్రియలు లేకపోతే, క్రియలు లేకపోయిన ఎడల మీ విశ్వాసము మృతమైందే.
మీరు ఏదైనా కార్యము కొరకు దేవుని సన్నిధిలో వేచి చూస్తే నమ్మండి, ఎస్, దేవుడు ఆ కార్యాన్ని జరిగించబోతున్నాడు. అప్పుల సమస్య తీరడానికి మీరు ప్రార్థన చేస్తుంటే జస్ట్ బిలీవ్ it, దేవుడు ఆ కార్యం జరిగించబోతున్నాడు. మీ పిల్లలకు వివాహాల కొరకు మీరు ప్రార్థన చేస్తుంటే నమ్మండి, దేవుడు మంచి సంబంధాలను తీసుకొస్తాడు. ఒక అల్లుడు కాదు కానీ నీకు కుమారుడు రాబోతున్నాడు. కోడలు కాదు కానీ నీకు కుమార్తెను ప్రభు అనుగ్రహించబోతున్నాడు. ఎందుకనంటే నీ విశ్వాసము నీ జీవితంలో కార్యం జరిగించడం మాత్రం కాదు, కానీ నీ విశ్వాసము నీ కుటుంబంలో కూడా కార్యమును జరిగిస్తుంది. నీ విశ్వాసము నిన్ను బలపరుస్తుంది. నీ విశ్వాసము నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకొస్తుంది. నీ విశ్వాసము నీ జీవితంలో బలమైన కార్యాలను జరిగిస్తుంది. దేవుడు సెలవిస్తున్నాడు ఈరోజు ఈ ఉదయకాల వాగ్దానం నీ కొరకే. ఏంటంటే ఎంతగా మీరు విశ్వసిస్తున్నారో ఆ విశ్వాసం క్రియల్లో ఉండినట్లు చూసుకోండి. ప్రతి సెకండ్ సెకండ్ ప్రతి సెకండ్ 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 కూడా మీరు నమ్మాలి. ఏంటంటే ఎస్, నా దేవునికి సామర్థ్యం ఉంది, నా దేవుడు జరిగిస్తాడని. అప్పుడు దేవుని యొక్క కార్యాలు మీ జీవితంలో మీరు చేస్తారు. God bless you. ఈ యొక్క ప్రవచన వాక్కును ప్రభు ఈరోజు మీ జీవితంలో స్థిరపరిచి నెరవేర్చును గాక.